అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి, శుభవార్త వింటారు. మిధున రాశి జూన్ ఫలితాలు. జూన్ నెలలో మిధున రాశి వారు చాలా విజయాలు సాధించబోతున్నారు. ఈ నెలలో వీరికి విపరీతమైనటువంటి విజయాలు కలగబోతున్నాయి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనాభివృద్ధి, నూతన వాహనాలు, బంగారం కొనుగోలు చేస్తారు. స్థలాలు, పొలాలు కొంటారు. చాలా తెలివిగా ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్తారు. పెద్ద పెద్ద దర్శనాలు చేసుకుంటారు. ఈ రాశివారు నూతన గృహం నిర్మించుకుంటారు. చాలా సంతోషంగా ఈ జీవితం అనేది ప్రారంభం కాబోతోంది. ఈ నెలలో వీరి దిశ మారిపోయి పట్టిందల్లా బంగారంగా మారి విజయ పతాకం ఎగురవేస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వశీకరణ చేయబడును, గుప్త నిధులు తీయబడును, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లోనే పరిష్కారం చూపగలరు.